పుంగనూరు ఎంపీడీఓ కార్యాలయంలో 1,36,00,000 దుర్వినియోగం అయ్యాయి. కంప్యూటర్ ఆపరేటర్ దుర్వినియోగం చేశాడనే దాని మీద మేము విచారించి దానికి బాధ్యులను సస్పెండ్ చేయటం జరిగింది. దానికి సంబంధించిన ఫైల్స్ అన్నీ కూడా ఆఫీస్లో ఉన్నాయి. అవి ఇప్పుడు మీకు కూడా చూపించడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఈ ఫైళ్ళు అక్కడ శ్మశానంలో దహనం చేశారు ఆఫీసుకు సంబంధించినవి అనేది ఈరోజు పేపర్లో వచ్చింది. దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదండి. ఫైల్స్ను కూడా ఈరోజు తగలబెట్టిన ప్రదేశాన్ని కూడా మేము పరిశీలించడం జరిగింది. ఆఫీస్ సిబ్బందిని విచారించడం జరిగింది. ఈ పేపర్స్ చూస్తే మన ఆఫీస్కి అసలు సంబంధం లేని పేపర్స్ ఉన్నాయి. ఎవరో వ్యక్తిగతమైన పెళ్లి ఫోటోలు, క్యాలెండర్స్, దానికి సంబంధించిన రాడ్స్, ఈ లాంగ్వేజ్ చూస్తే కూడా జ్యుడిషియల్ లాంగ్వేజ్ అట్లా ఉన్నాయి. అంటే ఇక్కడంతా అడ్వకేట్స్ వాళ్ళందరూ ఉంటారు ఈ ఏరియాలో, మీ అందరికి కూడా తెలుసు. కాబట్టి ఈ వార్త అనేది పూర్తిగా నిరాధారమని నేను తెలియపరుస్తున్నాను, నేను చేసిన పరిశీలనను బట్టి. ఇన్ఛార్జ్ ఎంపీడీఓగా పనిచేసినటువంటి రాజేశ్వరి, ప్రజెంట్ ఏఓ, అట్లాగే సీనియర్ అసిస్టెంట్ రాజశేఖర్ రెడ్డి, వీరిద్దరూ అప్పుడు నిధుల దుర్వినియోగం విషయంలో ఆపరేటర్ 1,36,00,000 అతని సొంత ఖాతాకు తరలించుకున్నటువంటి అభియోగంలో వీరు నిర్లక్ష్యంగా వ్యవహరించిన దాని మీద మేము విచారించి రిపోర్టు తెప్పించుకుని ఎంపీడీఓ గారి దగ్గర నుంచి వారిద్దరిని కూడా సస్పెండ్ చేయటం జరిగింది. వారిద్దరి మీద ఛార్జెస్ ఫైల్ చేస్తున్నాము. వారిచ్చే వివరణను బట్టి మళ్ళీ ఎంక్వైరీ ఆఫీసర్ని వారి మీద నియమిస్తాము.